మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కందాయములు అనేటువంటి మనం చెప్పుకుందాం ఇప్పుడు. ఈ కందాయాలు ఏమిటంటే ఒక్కొక్క నక్షత్రానికి మూడు విధాల మనకు కందాయం చెప్పబడింది. మూడు రకాలంటే ఏమిటి? ఆది, మధ్య, అంత్యం. ఈ మూడు భాగాలు. ఈ మూడు భాగాలలో అంకెలు వస్తే భయం లేదు, సున్నా వస్తే భయం అంటాడు, మూడు సున్నాలు వస్తే భయం అంటాడు. కాబట్టి ఈ చూడండి, నేను అంకెలు చదువుతాను. దీని యొక్క ఆది శూన్యం మహావ్యాధి. మొదలు శూన్యమైతే వ్యాధి ఉన్నట్టు వస్తుందన్నట్టు. ఈ ఈ సంవత్సరంలో మహావ్యాధి కలగవచ్చు. మధ్యన శూన్యం వస్తే మనోవ్యథ, మానసికంగా వ్యథ వస్తుంది. అంత్యశూన్యం వస్తే ధనం నాశనం అవుతుంది, అంటే ధన నష్టం జరుగుతుంది. మూడు సున్నాలు వస్తే, మూడు శూన్యాలు వస్తే ఏమవుతుంది అంటే ఏ ఫలితం లేదు, అంటే మూడు రకాల బాధలు కూడా కలగవచ్చు అని తాత్పర్యం. కాబట్టి కందాయం అంటే ఈ విధంగా ఉంటుంది చెప్తాను. అశ్విని నక్షత్రం రెండు ఒకటి సున్నా, భరణి ఐదు రెండు మూడు, కృత్తిక సున్నా సున్నా ఒకటి, రోహిణి మూడు ఒకటి నాలుగు, మృగశిర ఆరు రెండు రెండు, ఆర్ద్ర ఒకటి సున్నా సున్నా, పునర్వసు నాలుగు ఒకటి మూడు, పుష్యమి ఏడు రెండు ఒకటి, ఆశ్లేష రెండు సున్నా నాలుగు, మఘ ఐదు ఒకటి రెండు, పుబ్బ సున్నా రెండు సున్నా, ఉత్తర మూడు సున్నా మూడు, హస్త ఆరు ఒకటి ఒకటి, చిత్ర ఒకటి రెండు నాలుగు, స్వాతి నాలుగు సున్నా రెండు, విశాఖ ఏడు ఒకటి సున్నా, అనురాధ రెండు రెండు మూడు, జ్యేష్ఠ ఐదు సున్నా ఒకటి, మూల సున్నా ఒకటి నాలుగు, పూర్వాషాఢ మూడు రెండు రెండు, ఉత్తరాషాఢ ఆరు సున్నా సున్నా, శ్రవణం ఒకటి ఒకటి మూడు, ధనిష్ట నాలుగు రెండు ఒకటి, శతభిషం ఏడు సున్నా నాలుగు, పూర్వభద్ర రెండు ఒకటి రెండు, ఉత్తరాభాద్ర ఐదు రెండు సున్నా, రేవతి సున్నా సున్నా మూడు. ఈ విధంగా మీ మీ నక్షత్రాలను బట్టి, మీ పాదాలని బట్టి మీరు అర్థం చేసుకోండి. సున్నా వస్తే నిష్ఫలం, అంటే మనకు మంచి ఫలితం అనేది ఏది ఉండదు అని తాత్పర్యం అన్నమాట. అంకె వచ్చిందనుకోండి, అది మనకు శుభాన్ని ఇస్తుంది అని తాత్పర్యం.